వార్తలకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అమరావతి విజయవాడ ఆస్కార్ రావు ప్రధా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు వాస్తవాలు తెలియచేయాలి అని సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సుబ్బారాయన్ రెండు వేల పదిలో ఏర్పాటు చేశారు. తర్వాత సూర్యనారాయణ సంఘాన్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ వేదికగా సంఘం కార్యకలాపాలు ప్రారంభించారు. కాకినాడలో ఉన్న సంఘాన్ని నడుపుతున్న సందర్భంలో సూర్యనారాయణ తమతో కలిసి పనిచేయాలి అని కోరారు. నాటి నుండి సంఘం అభివృద్ధికి అవిశ్రాంతంగా కృషి చేశాము. సంఘం చాటున సూర్యనారాయణ తన నైజాన్ని చూపించారు. ఆయన ప్రవర్తన వలన మా సంఘం అనేక కేసుల్లో ఎదుర్కొంటుంది. ఆయన నచ్చిన వారికి ఒకలాగా, నచ్చని వారిని మరోలా ప్రవర్తించేవారు. ఇష్టారీతిన షోకాజ్ నోటీసులు ఇవ్వడం, రాజీనామాలు చేయడం లాంటివి చేసేవారు. మా ఇద్దరి పేరు మీద దుర్బుద్ధితో మా ఇద్దరి పేరు మీద ఓడి అప్లై చేశారు. సస్పెన్షన్లో ఉన్న వ్యక్తికి ఓడి ఇవ్వరని తెలిసి అప్లై చేశారు. నా మీద తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చారు. చిత్రహింసలు పెట్టారు. సూర్యనారాయణకు సత్తా ఉంటే ఎన్నికలకు వెళ్దాం రమ్మని సవాల్ చేస్తున్నా. కార్యవర్గ సమావేశం నిర్వహించి నన్ను అప్రజాస్వామికంగా బయటికి పంపారు. ఆయన విలాసవంతంగా ఉంటారు. ఆయన ఉద్యోగంలో ఆయనపై చాలా అభియోగాలు వచ్చాయి. తక్షణం కేఆర్ సూర్యనారాయణను సంఘం నుండి బహిష్కరించాలి. గుల్లా నాగసాయిని కూడా సంఘం నుండి బహిష్కరిస్తాం.
పర్సెంట్ కంటే పైన రావాల్సిన పిఆర్సీని ఇరవై మూడు పర్సెంట్కి దిగజార్చిన నాయకుడు, ఉద్యోగ ద్రోహి కేఆర్ సూర్యనారాయణ ఈ రకంగా ఈ సందర్భంగా చెప్తూ చెప్తూ ఆ రోజు మరి ఆ ప్రభుత్వంలో ఆయనకి ఏ ఒప్పందం కుదిరిందో, ఆయన సొంతంగా ఏ ఒప్పందం చేసుకున్నాడో తెలియదు. కానీ అందరి పక్షాన మేము ఎవరని చెప్పలేదు, ఏ నాయకులు ఆయనకి ఎవరు రాసివ్వలేదు. కానీ ఫస్ట్ ఫస్ట్ బ్యాడ్జీ తీసి పడేస్తూ ఇరవై మూడు శాతం నష్టపరిచిన పిఆర్సీని ఇవ్వడం వైఆర్సీసీపీ వైఆర్సీసీపీ ప్రభుత్వం ఇచ్చిన గుడ్ డీల్ అని చెప్పడం మీ అందరికీ తెలుసు. వీడియోలు రికార్డులు తీస్తే మా మమ్మల్ని అందరినీ నాశనం చేసిన కేఆర్ని మేము ఈ ఈ సందర్భంగా బహిష్కరించడం న్యాయమని ఒక రెండు మూడు ఉదాహరణలు మీ ముందు ఉంచుతున్నాను. ఒకటి పిఆర్సీ డీల్ అయితే, రెండోది ప్రతి సమావేశంలో జిరాఫీ కథలు, ఒంటెద్దు కథలు, ఒంటి కథలు చెప్తూ పిఆర్సీకి శాస్త్రీయత ఉంది, కూరగాయల బేరంలో ఒప్పుకోకూడదు, ఇప్పటి వరకు ఎవరు ప్రపంచంలో లేని పిఆర్సీని నేను ఇప్పిస్తాను, ముఖ్యమంత్రిని మన సభకే తీసుకొస్తాను అని చెప్పి శాస్త్రీయత రకరకాల కథలతో ఇరవై మూడు శాతానికి పిఆర్సీని అంటగట్టి ఉద్యోగుల పాలిట ద్రోహిగా మారిన కేఆర్ని ఈ రోజుతో పదే పదే ఆయన పేరు చెప్పుకోవడం ఇష్టం లేక ఈ రోజు ఆ దరిద్రాన్ని వదిలించుకున్నందుకు మేమందరం సుఖంగా ఉన్నామని తెలియజేస్తూ మిగిలిన సభ్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కేఆర్ గారి ఆక్రమణ నుంచి, ఆయన అహంకారపూరిత చర్యల నుంచి ఏపీజీఏని ఈరోజు ఆయన బహిష్కరించడం జరిగింది. ఇక నుండి ప్రతి విషయాన్ని చాలా పారదర్శకంగా, బైలాస్కి అనుకూలంగా, ప్రభుత్వం మాకైతే ఏవైతే ప్రివిలేజెస్ ఇచ్చిందో ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా మేము ఏపీజీఏని ముందుకు తీసుకెళ్ళిపోతాం.
ముందుకు తీసుకెళ్తాం. అందరూ నాయకులందరూ కూడా వారి మద్దతును ఇప్పటికే ఫోన్ల ద్వారా వారి సంఘీభావాన్ని తెలియజేశారు. వారందరికీ మీ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుంటూ, ఇక సంఘంలో పడిన బాధలు ఇన్ని అన్నీ కాదు, ఇరవై పదమూడు జిల్లాలకి ఉండవలసిన ప్రెసిడెంట్ సెక్రటరీల్ని, జిల్లా బాడీల్ని ఇరవై ఆరు జిల్లాలుగా మార్చి దాన్ని జిఏడిలో ఆమోదించకుండా ఇరవై ఆరు జిల్లాలకి నాయకులు వేసుకోవడం జరిగింది గతంలో. ఈ విషయాన్ని దఫాదఫాలుగా మేము ఖండించాం. ఏది బైలా ప్రకారం జరగట్లేదు, మాకు ఒక కాగితం ఇవ్వండి అని మేము ఎన్నోసార్లు ఈసీ మీటింగ్లో చెప్పినా ఆయనకి అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న ఆయన పలుకుబడి, ఆయన అహంకారంతో మమ్మల్ని అందరినీ నోళ్ళు మూయించాడు. ఈరోజు ఆయన కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ చాలా పారదర్శకంగా మేమందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇరవై ఆరు జిల్లాల ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీలని పదమూడు జిల్లాలకే కుదిస్తూ ప్రభుత్వ నిబంధనలు ఏ మేరకు ఉన్నాయో ఆ మేరకే శాఖలు నడిపిస్తామని, త్వరలోనే మహాజన మహాజన సభని వేలాది మందితో విజయవాడలో నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ చాలా మంది ఉన్నారు జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలు. ఒక టైప్ చేసిన కాగితాన్ని అర్జెంటుగా వస్తావా రావా, వస్తావా రావా, వస్తావా రావా అని పిలిపించి, నువ్వు ఆస్కార్ వర్గమా, శ్రీకాంత్ రాజు వర్గమా, నా వర్గమా, నేను కావాలా ఆయన కావాలా బెదిరించి సంతకం. అలాగే సత్యనారాయణ బాబు, అలాగే వీరన్న గారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. మా ఎవరైనా మాట వినకపోతే, ఆఫీసుకి రాకపోతే నన్ను గౌరవించలేదు, నా కారుకు మర్యాద ఇవ్వలేదు, నాకు నమస్కారం పెట్టలేదు, వాట్సాప్లో నా మెసేజ్కి తంబెత్తలేదు అని ఒక నోటీసు మీకు రిటర్న్గా ఉన్న ఆ కాగితం.
ఐదేళ్ల సుమారు పారిపోయి తిరిగి వచ్చిన తర్వాత మరి ఆయన మరి ఆయనలో ఏమైందో తెలియదు కానీ దుర్బుద్ధి ఓడి అప్లై చేయడం కోసం మా ఇద్దరి పేరు మీద ప్రభుత్వానికి విన్నవించారు. సస్పెన్షన్లో ఉన్న వ్యక్తికి ఓడి రాదన్న సంగతి తెలిసి మా ఇద్దరి పేర్లు పెట్టడంతో ప్రభుత్వం అడ్డు చెప్పింది, మీరు ఒక ఆయన సస్పెండ్ అయ్యాడు, మీరు లెటర్ పెట్టారు. మరి ఇటువంటి పరిస్థితులన్నీ కూడా రావడంతో మా సంఘం ఆరు గొడవలు మూడు కేసులుగా అనేక కేసులు ఈ సంఘానికి పెట్టించుకొని రావాల్సిన రావడం దురదృష్టకరమైన సంగతిగా ఇవాళ మేము అభివర్ణిస్తా ఉన్నాం. శ్రీ సూర్యనారాయణ గారు వారి యొక్క పరిధిని మించి మాట్లాడడమే కాకుండా సంఘంలో అంతర్గతంగా కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తూ తనకు నచ్చిన వారికి ఒకలాగా, తనకు నచ్చని వారికి ఒకలాగా మరి సంఘ బైలాని విస్మరించి ఏకపత్ర ఏక ఛత్రాధిపత్యంతో మరి మరి మోనోపోలీ రిప్రజెంటేషన్గా వ్యవహరిస్తూ చాలా దుర్మార్గంగా మా సంఘంలో అంతర్గతంగా మా సభ్యులందరినీ బాధ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళలోనే మీకు రాజమండ్రి జిల్లా అధ్యక్షులు శ్రీ ఎంవివి సత్యనారాయణ గారు ఒకటే మీరు నిలబడండి. ఆయనకి ఆయన గౌరవించలేదని షోకాజ్ నోటీస్ ఇవ్వడం, భరతరాజు గారు రెండవ ఆయన, ఆయన కూడా షోకాజ్ నోటీస్ జారీ చేయడం. రెండవది శ్రీ సత్యనారాయణ బాబు గారు, ఆయన్నైతే బలవంతాన్ని ఆఫీస్కి రప్పించుకుని ఆయన లెటర్ ప్యాడ్ మీద ఈయన రాజీనామా పత్రాన్ని ఆయనే రాసి నువ్వు మర్యాదగా రాజీనామా చేసి వెళ్ళిపోమని చెప్పడం. ఇలాగ దాదాపు తొమ్మిది జిల్లాల అధ్యక్ష కార్యదర్శులకు అక్రమంగా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ డి శ్రీకాంతరాజు గారిని ఎక్కడో చిన్న వాట్సాప్లో ఎవరో మిత్రుడికి వాట్సాప్ సందేశం పంపించాడని దాన్ని ఈసీఓ పెట్టి నానా రచ్చ చేసి ఆయన్ని సంఘానికి బహిష్కరించానని చెప్పాడు తప్ప.